అర్థమవుతుందండి? మనం చూపించాల్సింది ఏంటంటే ఈ అంత్య దినాల్లో ప్రేమ చూపించాలి. కానీ దేవుడి యొక్క వాక్యం చెప్తుంది, అంత్య దినాలు వచ్చే సమయానికి ఏమవుతుందో తెలుసా? అక్రమం విస్తరిస్తుంది. అనేకుల మధ్య అక్రమం విస్తరించుతున్న కారణాన్ని బట్టి ప్రేమ చల్లారిపోతుంది అన్నాడు. చెప్పండి, ఏమవుతుందట? ప్రేమ చల్లారిపోతుందట. ఏమంటే మంచే కదా అని మంచి చేశానండి, ఆడంత మోసం చేశాడండి నన్ను. అవునండి, వాళ్ళకంత మేలు చేస్తే నాకు అంత కీడు చేశారండి. ఛీ, జీవితంలో ఇంకెవ్వరిని ప్రేమించనండి, జీవితంలో ఇంకెవ్వరికీ సహాయపడండి అనుకున్న రోజులు ఇవి, అని జరుగుతున్న రోజులు ఇవి. చిచిచి, ఈడికంటే ఒక్కొక్కను పెంచుకుంటే అది విశ్వాసంగా నాతో పాటు ఉంటుందండి. అంటే మనిషిని పక్కకు తీసుకెళ్ళిపోతున్న రోజులు. అవునండి, ఈ వ్యక్తి కంటే లేదా ఈమె కంటే లేదా ఈయన కంటే అంటే ఇక మనిషి వేస్ట్ అని సమాజం తేల్చేస్తుంది. అవునండి, ఎక్కడికక్కడ మనుషులు మోసగాళ్ళండి, మనుషులు నిండా విషం ఉన్నవాళ్ళండి, ఇలాంటి వాళ్ళండి, వీళ్ళకి మేలు చేయకూడదు, న్యాయం చేయకూడదు, బాబోయ్ ఎంత దారుణం ఏంటండి అనుకున్న పరిస్థితుల మధ్యలో దేవుడి యొక్క వాక్యం చెప్తుంది. ఏమంటుంది? ఒకని ఎడల ఒకడు ప్రేమ కలిగి ఉండండి, ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడండి, ప్రేమ అనేక పాపాలు కప్పుతుంది అన్నాడు. హల్లెలూయా. ప్రేమలో ఎంత శక్తి ఉందట, అనేకమైన పాపాలు కప్పేస్తుందంటండి అది. హల్లెలూయా. ప్రేమలో ఎన్ని తప్పులు ఉన్నా ఏమైపోతాయట? కప్పుడిపోతాయి. అవునండి, పది మందిని ఇలా నిలబెట్టి లారీ ఇసుక మీదేసేస్తే ఏమవుద్ది చెప్పండి? లారీ ఇసుక మీదేసేస్తే ఏమవుతాం? అందులో ఇసుకలో పది మంది ఉన్నాం, లారీని ఆపేస్తామంటే అనుకుండదు. ఆ ట్రిప్పర్ ఇలా తిప్పాడంటే కప్పుడిపోతాం, అవునా కదా? ప్రేమ లారీ ఇసుక లాంటిదైతే ఇక్కడ పది మంది పది పాపాలు అనుకోండి, ఆ ప్రేమ ఆ పాపాలన్నీ కప్పేసినట్టే. హల్లెలూయా. తన చిన్న కొడుకు ఆస్తిలో భాగం పట్టుకుపోయి ఆస్తిని పాడు చేసేసి తన తండ్రిని నువ్వు వద్దు నాకు అని చెప్పేసి వెళ్ళిపోయి ఇష్టానుసారంగా గడిపేసి ఆస్తంతా పాడు చేసేసి తిరిగి వస్తున్నాడంట. ఏ ఏమని? మా నాన్న దగ్గరే బెస్ట్, ఈ పంది దగ్గర బ్రతికే కంటే మా నాన్న దగ్గర భోజనమైనా ఉంది, అక్కడికి వెళ్ళి బ్రతుకుతానంటే వాళ్ళ నాన్న అక్కడి నుంచి చూసి పరిగెట్టుకుంటా వచ్చి ఆడిని ముద్దు పెట్టుకుని ఏంటి జుట్టు కత్తిరించి చేతికి ఉంగరం పెట్టి ఆడి కోసం ఒక దూడని ఈరోజు వదయండ్రా అని చెప్పి చేసి మాంసం వండించి భోజనాలు పెట్టాడు. ఇవన్నీ ఎందులో కొట్టుకుపోయినాయి అంటే ప్రేమలో కొట్టుకుపోయినాయి. హల్లెలూయా. ఆ తండ్రి చూపించిన ఒకే ఒక్క చిన్న ప్రేమలో ఈ కొడుకు చేసిన పాపాలన్నీ ఏమైపోయినాయండి? కొట్టుకుపోయినాయి. కొడుకు ఆశ్చర్యపోతున్నాడు, అయ్యా నేను ఇంకా నేను ఏం అడగలేదు కదా, ఏం చెప్పలేదు కదా అంటే, అదంతా అనవసరం అయ్యా, నిన్ను నేను ప్రేమింటున్నాను అంతే అన్నాడు. హల్లెలూయా. ప్రేమ ఉంటే అక్కడ పాపాలు కొట్టుకుపోతాయి. చెప్పండి, ప్రేమ ఉంటే మనం ఎంత పాపులం అది మనకు తెలుసు. అవునండి, మనం ఎంత దుర్మార్గులం అది మనకు తెలుసు. మన మనస్సాక్షి ఎటువంటిది మనకు తెలుసు. ఇవన్నీ ఎలా కొట్టుకుపోయినాయి అంటే యేసు ప్రభు వారి సిలువలో చూపించిన ప్రేమతో మన పాపాలన్నీ కొట్టుకుపోయినాయి. హల్లెలూయా. మనం మంచోళ్ళం కాదు, దుర్మార్గులం. కానీ ఎందుకు మంచి వ్యక్తులుగా మార్చబడ్డామంటే ఆయన ప్రేమతో కొట్టుకుపోయినాయండి. హల్లెలూయా.